ఎక్కడ పెద్ద యుద్ధ వాతావరణం కేంద్రం వర్సెస్ రాష్ట్రం అన్నట్టు లేదు. సో ఇప్పుడు మీతో సఖ్యత ఉన్నారు, తెలుగుదేశం పార్టీ మీతో సఖ్యతకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే chandrababu నాయుడు భేటీ అయ్యారు, ఇవాళ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ భేటీ అవుతున్నారు. సో ఓవరాల్ గా చూసుకుంటే కనుక అందరూ ఒకటవుతున్నటువంటి క్రమంలో ప్రత్యేక హోదా కోసం భారతీయ జనతా పార్టీ ఏం చెప్తుంది అంటే ఈ పొత్తులను ఎట్లా చూస్తున్నారు? ఈ భేటీలు రాష్ట్ర బీజేపీకి తెలిసే జరుగుతున్నాయా లేదంటే అధిష్టానం చేతిలో ఉందా?
ముందుగా inews ప్రేక్షకులకు, శ్రీకాంత్ గారికి, మన అనలిస్ట్ చింతా రాజశేఖర్ గారికి, షోబ్ గారికి, అదేవిధంగా శివశంకర్ గారికి, సైదా గారికి, inews ప్రేక్షకులకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇందాక మనం ప్రత్యేక హోదా అనేది first of all let me be clear, అది ముగిసిపోయిన అధ్యాయం అనేసి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
ఓకే.
ఎందుకంటే అది ఫోర్టీన్త్ ఫినాన్స్ కమిషన్ లో actually two thousand thirteen January second అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అండి that has constituted this. ఇప్పుడు యాక్చువల్లీ ఆ పీరియడ్ కూడా అయిపోయింది, టర్మ్ కూడా అయిపోయింది, by two thousand twenty it is over. మళ్ళీ మళ్ళీ ఎందుకు తీసుకొస్తున్నారు నాకు అర్థం కాలేదు. ఇది ఒక రాజకీయ స్టంట్ అని ఖచ్చితంగా
ఒకవేళ కాంగ్రెస్ కేంద్రంలో అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా మీద మొదటి సంతకం చేస్తామంటూ మాట్లాడుతున్నారు. సో ఈ ముగిసిపోయిన అధ్యాయాన్ని మళ్ళీ వాళ్ళు తెరదీస్తున్నారా?
ఓకే
ఏదంతా ఎన్నికల ప్రచారం అనుకోవాలా?
that's what, అది ఖచ్చితంగా ఎన్నికల స్టంటే అండి, ఎన్నికల ప్రచారం, కేవలం ఎన్నికల ప్రచారం మాత్రమే ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఇందాక మనకు చింతా రాజశేఖర్ గారు కూడా చెప్పినారు ఏంటంటే పైన లోక్సభలో ఎక్కడ కూడా ఇన్ని సంవత్సరాలకు గాను ఆ సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ they haven't taken up this topic అనమాట. So they they know very well that it is not possible. ఎందుకంటే ఉన్న రాష్ట్రాలకే ఈ యొక్క ప్రత్యేక హోదాని తొలగించడం అనేది ఆలోచనలో ఉందండి. ఎందుకంటే ప్రత్యేక హోదా ఇచ్చినట్లయితే వాటికి కొన్ని రెస్ట్రిక్షన్స్ అనేది ఉంటాయి. అదేవిధంగా ఏ రాష్ట్రాలకు ప్రత్యేక హోదా అనేది ఇవ్వబడ ఇవ్వబడుతుంది అనేది we have to first everybody knows about this, but let me just be clear. అంటే ఒక హిల్లీ రీజన్స్, లేకపోతే కొండలు గుట్టలు ఎక్కువగా ఉన్నటువంటి రీజన్స్, ఆ తర్వాత అన్ఎడ్యుకేటెడ్ లిటరసీ రేట్ తక్కువగా ఉన్నటువంటి రీజన్స్, ఇండస్ట్రీస్ తక్కువగా ఉండే అసలు లేనటువంటి అట్లాంటి రాష్ట్రాలకు ప్రత్యేక హోదా అనేది ఇవ్వడంలో ఒక అర్థం ఉంటుందండి. బట్ మన ఆంధ్రప్రదేశ్ కు ఆ దుస్థితిలో మాత్రం మన ఆంధ్రప్రదేశ్ లేదనేసి అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన రాష్ట్రం డెఫినెట్ గా మన రాష్ట్రంలో we have much
శ్రీకాంత్ గారు ఒక క్వశ్చన్.
Nishitha నిషితరాజు గారు నిషిత గారు నిషిత గారు ఒక వన్ సెకండ్, ఒక ఒక చిన్న క్వశ్చన్ అడుగుతున్నారు కాంగ్రెస్ పార్టీ, ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నారు కాంగ్రెస్ పార్టీ.
literacy rate ఎక్కువగా ఉంది, తర్వాత ఇండస్ట్రీస్ ఎక్కువగా ఉంది. చెప్ చెప్పండి చెప్పండి శ్రీకా శ్రీకాంత్ గారు చెప్పండి.
యా సైదా గారు అడగండి.
అమ్మా నిశాంత్ గారు, మీరు ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం అని చెప్పి మాట్లాడుతున్నారు, చాలా సంతోషం. నేను ఒకటే కోరుతున్నానమ్మా, మీ మన ప్రధానమంత్రి మోడీ గారు ఎంకన్న సాక్షిగా మాట్లాడారు, నేను ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి చాలా గొప్పగా గట్టి గట్టిగా మాట్లాడారు వెంకన్న సాక్షిగా. అలాగే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు పార్లమెంట్ సాక్షిగా మాట్లాడినటువంటి విషయం మనం చూసాం. ఏం చెప్పాడు మనం విన్నాం కదా, సుష్మా స్వరాజ్ గారు ఏం మాట్లాడారు మనం విన్నాం కదా. ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
చెప్తానండి, చెప్తాను. Okay okay I I answer your question I answer your question.
అమ్మ ఒక మాట వినండి వినండి, let me let me let me please. ఎందుకంటే మరి ఆ రోజు ప్రధానమంత్రి గారు ఏమైనా పిచ్చోడా, లేకపోతే ప్రజలను మోసం చేయడానికి ఈ రాష్ట్రంలో మరి లబ్ధి పొందడానికి?
అవన్నీ అవన్నీ వద్దండి, అవన్నీ మాట్లాడండి.
వినండి అమ్మా, వినండి ప్లీజ్,
యా మీ మీ ప్రశ్న అడగండి, మీ
Your
వినండి
ప్రశ్న అడగండి, మీ
question is clear, I
వినండి
ప్రశ్న అడగండి సైదా గారు.
answer your question. Your question is clear.
listen me listen me please.
ఉండండి, your question is clear, I answer your question.
One second. Yeah Nishitha గారు,
మీరు అడిగింది ఏంటంటే ఆ రోజు
ఎందుకంటే
no no one second Saida గారు, వన్ సెకండ్ నిషిత గారు continue.
ఎందుకు మీరు ఈ విధంగా ప్రజలను మోసం చేస్తా ఉన్నారు? ముగిసిన అధ్యాయం అని పదే పదే మీరు ఎందుకు చెప్తా ఉన్నారు?
Yeah
I answer your question అండి.
Modi గారికి మతిపోయిందా,
మళ్ళీ మళ్ళీ అదే
one second one second Saida గారు,
లేకపోతే వెంకయ్య నాయుడుకి
చెప్పండి
సైదా గారు వన్ సెకండ్, మీ
మతిపోయిందా?
ఉండండి.
ప్రశ్న అడగడం
సైదా గారు
ఎందుకు పోయిందా చెప్పండి నాకు.
జరిగింది.
సైదా గారు let me answer your question అండి.
Saida గారు వన్ సెకండ్, మీ ప్రశ్న అడిగారు Nishitha గారు.
That is okay, you have asked your question, you put in your question, I answer your question.
yeah Nishitha గారు ప్లీజ్ కంటిన్యూ.
ఇప్పుడు ఆ వెంకన్న సాక్షిగా వెంకన్న సాక్షిగా అనేసి అని అంటున్నారు, కరెక్టే. తిరుపతిలో నరేంద్ర మోదీ గారు ప్రత్యేక హోదా అనేటువంటి పదం వాడలేదండి, ప్రత్యేక ప్యాకేజ్ అని మాత్రం వాడినారు. ఇవాళ కూడా you can go to the YouTube and then check check about that whatever meeting has happened at Tirupati.
What about your two thousand fourteen manifesto?
And two thousand four
What about your two thousand fourteen manifesto? Third page, fifth para, point number one. Andhra Pradesh B J P two thousand fourteen manifesto, third page, fifth para, point number one.
okay అండి, right,
మేము కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఐదు సంవత్సరాల ప్రత్యేక హోదాని పది సంవత్సరాలకి పొడిగిస్తాము.
ఎస్
Please go and read that.
Yes అది yes manifesto was given by Telugu Desam party అండి. ఆ తర్వాత వాళ్ళే వచ్చి they have accepted for they have accepted wait అండి wait let me just complete let me just complete they have accepted for ప్రత్యేక Package కోసం ప్రత్యేక ప్యాకేజ్ కోసం యాక్సెప్ట్ చేసినారు.
What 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 B J P manifesto given by T D P? My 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 goodness, B J P manifesto given by T D P? I'm talking about B J P manifesto.
ఇప్పుడు ఇంకొకటి ఎస్ ఒక నిమిషం నేను చెప్
Nishitha గారు, నన్ను బీజేపీ మేనిఫెస్టోలో ప్రత్యేక హోదా గురించి పొందుపరచడం జరిగింది. బీజేపీ ప్రత్యేక హోదా గురించి ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. ఈ పాయింట్ మేనిఫెస్టోలో పేజీ నెంబర్, పేరా నెంబర్ తో సహా రాజశేఖర్ గారు చెప్తున్నారు. సో ఇది కూడా ఎన్నికల ప్రచారంలో భాగంగానే
ప్రత్యే
అంటే ఆమె ఏం చెప్తున్నారు?
భారతీయ జనతా
అదే అండి.
టీడీపీ
ఆ
పార్టీ వెళ్ళిందా?
చెప్పింది అంటున్నారు. టీడీపీ రాసేసిందా వాళ్ళకి మేనిఫెస్టో?
తర్వాత ఆ తర్వాత state government has accepted for special package, isn't it?
No, she's confused my
ఆ తర్వాత state government has accepted for special package. So దా ఆ నార్మ్స్ ప్రకారమే we have given so many ఏ రాష్ట్రంకి ఇవ్వనటువంటి ఒక ప్యాకేజెస్ మన రాష్ట్రానికి దక్కిందండి.
సార్, నాకు టైం ఇవ్వాలి.
అంటే twenty four hours power supply కానీ, ఆ తర్వాత సో మెనీ ఇన్స్టిట్యూషన్స్ యాక్చువల్ గా విశ్వవిద్యాలయాలు ఇవ్వడం జరిగింది. అదే విధంగా సో they have given ఇది మనకు ఏడు జిల్లాలు మనకు వెనకబడిన జిల్లాలకు they have given first మూడు వందల యాభై కోట్లు ఇవ్వడం జరిగింది ఒక్కొక్క. ఆ తర్వాత they have given seven hundred crores for this కేటాయించిన. ఆ తర్వాత మళ్ళీ ఇట్లా అనేక నిధులు మనకు ప్రత్యేక ప్యాకేజ్ కింద మన రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. So we have to consider all those things. Why చూడండి, ఇప్పుడు మీరు అడుగు మీరు అడుగుతున్నారు ప్రత్యేక ఆ హోదా హోదా అనేసని ఇవాళ sharmila గారు ఈ టాపిక్ తీసుకొస్తున్నారు and they have she has written a letter అనేసి అని అంటున్నారు. ఇప్పుడు ఆ ఎన్నికల స్టంట్ కాకపోతే ఇది what is this అనేసి అని నేను అడుగుతున్నాను. కేవలం ఎన్నికల స్టంట్ అంతే. ఇది ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఇప్పుడు ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వడంలో మన ఆంధ్ర రాష్ట్రానికి we have got so many benefits. అట్లాంటప్పుడు మళ్ళీ ప్రత్యేక హోదా అనేది ఎందుకు ఎందుకు కావాలండి మీకు? Is it because
Just please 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 please
So ఏపీకి
political
please
ఏపీకి ప్రత్యేక హోదా నో నీడ్, ఏపీకి ప్రత్యేక హోదా అవసరం లేదని చెప్తున్నారు
parties or political parties political parties will benefit out of that అనేసి నేను అడుగుతున్నాను.
ఇది ఇది
బీజేపీ.
పొలిటికల్ పార్టీస్ అనేక ఇండస్ట్రీస్ వాళ్ళు ఇప్పుడు నేను
బీజేపీ నిశిత గారు నిశిత గారు నిశిత గారు బీజేపీ ఏపీకి ప్రత్యేక హోదా అవసరం లేదు అని మాట్లాడుతున్నారా?
చెప్పండి, అవసరం లేదని కాదండి. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందంటే we are very happy to you know invite.
అరే what is this?
మీరు మీ మాటలు మీ మాటలు నో నీడ్ అని మీ మాటలు నో నీడ్ అని వినిపిస్తున్నాయి.
ప్రత్యేక హోదా అదే అండి. ఇప్పుడు అట్లా కాదండి, ప్రత్యేక హోదా వస్తే ఎందుకు కాదంటామండి? ప్రత్యేక హోదా వస్తే, బట్ నేనేం చెప్తున్నా అంటే ప్రత్యేక హోదా కన్నా స్పెషల్ ప్యాకేజ్, ప్రత్యేక ప్యాకేజ్ ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ వచ్చేటప్పుడు why don't we take?
ప్రత్యేక హోదా వస్తే కాదనని మీరే అంటున్నారు, ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం అని మీరే అంటున్నారు, రెండు రెండు వర్షాలు మీరే మాట్లాడుతున్నారు.
Let let నేను ఒక టూ మినిట్స్ ఇవ్వండి
కాదండి, ఇప్పుడు ప్రత్యేక
రెండు
sir please.
హోదా కన్నా ప్రత్యేక ప్యాకేజ్,
నాలుగు ధోరణి లేదు.
Sir sir sir
ఒక్క నిమిషం,
నేను చెప్పేది
sir
yeah one second one second no no no
వినండి, ప్రత్యేక ప్యాకేజ్ లో
ఇక్కడ
మీరు రెండు రెండు వర్షాలు మాట్లాడుతున్నారు.
మనకి ఎక్కువ ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కువ బెనిఫిట్స్ వస్తుందండి.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గురించి నేను ఒక ఆంధ్రప్రదేశ్
ప్రత్యేక
ఒక్క నిమిషం
పౌరుడిగా
ప్యాకేజ్ లో మనకు
రాజశేఖర్ గారు, వన్ సెకండ్ వన్ సెకండ్ నిశిత గారు, I come back to you. Rajasekhar గారు,
ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నేను మాట్లాడుతున్నాను, అనలిస్ట్ కంటే కూడా ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నేను మాట్లాడుతున్నాను.
ప్రత్యేక ప్రత్యేక ప్యాకేజ్ కు ఎక్కువ బెనిఫిట్స్ వస్తుంది కదండి. ప్రత్యేక
ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఎందుకు ఇస్తున్నారు? రాష్ట్ర విభజన సమయంలో పరిశ్రమలు, ఉద్యోగ ఉపాధి, వ్యాపార అవకాశాలన్నీ హైదరాబాద్లోనే ఉండిపోయినాయి. ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు లేవు కాబట్టి విభజన తర్వాత ఏపీలో యువతకి ఉద్యోగ ఉపాధి వ్యాపార అవకాశాలు ఉండవు. ప్రత్యేక హోదా ఇస్తే పారిశ్రామికవేత్తలు పెట్టుబడి ట్యాక్స్ ఇన్సెంటివ్స్కి ఆశపడి అక్కడ పరిశ్రమలు పెడతారు, తద్వారా యువతకి ఉద్యోగ ఉపాధి వ్యాపార అవకాశాలు వస్తాయని చెప్పేసి ఐదు సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామని కాంగ్రెస్ పార్టీ అంటే, భూమి సేకరణ, ప్రాజెక్టు నిర్మాణం వీటికే ఐదు సంవత్సరాలు సరిపోతుంది. ఐదు సంవత్సరాలు ప్రత్యేక హోదా సరిపోదు, దాని ప్రొడక్షన్ అయ్యేటప్పటికల్లా ఐదేళ్ళు అయిపోతుంది కాబట్టి వాళ్ళు బెనిఫిట్ కావాలంటే పదేళ్ళు ఇవ్వాలని చెప్పి అడిగిన భారతీయ జనతా పార్టీ ఈ రోజున అది ఇవ్వని పోమంటుంది. సో వాళ్ళు ఏం చెప్తున్నారు, ఆ కండిషన్స్ ఏవో చెప్తున్నారు. పార్లమెంట్ ఉంది, ఏ రాష్ట్రం అయితే ఆర్టికల్ మూడు ప్రకారం విభజించబడిందో, ఏ రాష్ట్రం అయితే రాజధాని లేకుండా విభజించబడిందో, ఏ రాష్ట్రం అయితే పరిశ్రమలు లేకుండా విభజించబడిందో వాటికి కూడా ప్రత్యేక హోదా ఎలిజిబుల్ అని చెప్పేసి దాంట్లో అమెండ్మెంట్ తీసుకురావచ్చు. చిత్తశుద్ధి కావాలి. మన రాష్ట్రం గుజరాత్ పట్ల ఉన్న ప్రేమ ఆంధ్రప్రదేశ్ పట్ల ఉండాలి. ఏ రాష్ట్రం అయితే అన్యాయానికి గురై విభజించబడిందో, రాష్ట్ర ప్రజల అభిప్రాయం అభిప్రాయానికి వ్యతిరేకంగా ఆర్టికల్ త్రీ ప్రకారము రాజధాని లేకుండా పరిశ్రమలు లేకుండా ఏ రాష్ట్రం అయితే విభజించబడిందో దానికి కూడా దయచేసి madam did you vote for it?
విభజించింది కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేటప్పుడే విభజించబడిందండి.
Don't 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 ఈ దొంగ నాటకాలు వద్దు, దొంగ నాటకాలు వద్దు.
Congress ప్రభుత్వం was for bifurcation of the state. Congress government was for the bifurcation of the state.
మీరు ఓటేసారా లేదా? మీరు ఓటేసారా లేదా?
మన రాష్ట్రానికి అన్యాయం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, మన రాష్ట్రానికి అన్యాయం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అండి.
దొంగ నాటకాలు మీరు? మీ మోడీ కథ చెప్పకండి. మీ గుజరాతీ నాటకాలు, మీ గుజరాతీ నాటకాలు కట్టిపెట్టండి.
భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధి ఉండేటువంటి పార్టీ, భారతీయ జనతా పార్టీ నిబద్ధత కలిగినటువంటి పార్టీ, భారతీయ జనతా పార్టీ అవినీతి రహిత పరిపాలన ఇస్తా ఉందని మన రాష్ట్రానికి, మన దేశానికి కూడా అవినీతి రహిత పరిపాలన ఇస్తా ఉండేటువంటి చిత్తశుద్ధి ఉండేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.
దొంగ నాటకాలు ఇవి. మీరు ఓటు వేశారా లేదా? మీరు ఓటు వేశారా లేదా? మీరు ఓటు వేశారా లేదా? విభజన చట్టానికి మీరు ఓటు వేశారా లేదా? మీరు గాడిదలు కాస్తున్నారా? మీ ఎంపీలు, మీ మోడీ మీరందరూ గాడిదలు కాస్తున్నారా? ఓటేస్తుంటే మీరు గాడిదలు కాసారా? మీ ఎంపీలు గాడిదలు కాసారా?
ఈ రోజు నేను చెప్తున్నాను,
అప్పుడు ఓటు ఎందుకు వేశారు? కాంగ్రెస్ పార్టీ విభజిస్తే మీరు ఎందుకు ఓటేశారు? గాడిదలు కాస్తున్నారా? గాడిదలు కాస్తున్నారా మీ ఎంపీలు? ఓటు ఎందుకు వేశారు?
ఏం మాట్లాడుతున్నారండి మీరు? గాజులు కాస్తున్నారు. What is this?
గాడిద మీరే మీరే did you vote for
I don't I don't like to hear such words.
No no no
bifurcation or not? Did you vote for it or not?
I don't like to hear such words.
I will definitely use.
Congress Congress
Let us debate in a
If you said
party
proper way.
Congress has
Let us
Congress party
divided,
debate in a decent way
విభ
Congress party విభజిందంటే I will definitely use those words.
అండి. Let us debate in a decent way.
మీరు ఇద్దరు ఇద్దరు కలిసి విభజించారు. ఇద్దరు కలిసి hand in hand you have divided the state of Andhra Pradesh.
one second one second one second Nishitha గారు,
Bharatiya Janata Party చిత్తశుద్ధితో నడుచుకుంటే నడుచుకునేటువంటి పార్టీ. ఈ రోజు కూడా స్పెషల్ ప్యాకేజ్ అనేసి అని అన్నారే కానీ స్పెషల్ స్టేటస్ అని నరేంద్ర మోడీ గారు ఆ రోజు తిరుపతిలో చెప్పలేదు అని స్పష్టంగా చెప్తున్నామండి.
మీ మేనిఫెస్టో తీయండి అమ్మా, మీ మేనిఫెస్టో చదువుకోండి, మీ మేనిఫెస్టో చదువుకోండి. పేజ్ నెంబర్తో
And
Tirupati
సహా చెప్తా నేను.
one more thing, when
మూడో
BJP వాళ్ళు
Andhra Pradesh is
page ఐదో పేరా point number one.
చెప్పేవన్నీ శ్రీరంగ నీతులే,
benefiting, when Andhra
Saida గారు,
అమల్లో లేవు.
Pradesh is benefiting, when Andhra Pradesh is
one second one second Saida గారు,
BJP వాళ్ళు చెప్పేది శ్రీరంగ నీతులు, వాళ్ళు అమల్లో ఉండరు.
benefiting more in special package, why don't we go for it?
ప్రజలు అర్థం చేసుకుంటారు.
అంటే మీరు ఏమంటున్నారంటే
ఈ దేశ ప్రజలు నూట నలభై రెండు కోట్ల మంది ఈ దేశ ప్రజలందరూ కూడా బీజేపీ మోసకారితనాన్ని గ్రహిస్తా ఉన్నారు. రేపు రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మోడీని బీజేపీని ఇంటికి పంపించడం ఖాయం.
let let us wait and see, let us wait and see.
దీన్ని గుర్తుంచుకొని మాట్లాడండి. మీరు పేదరికం నుంచి మాట్లాడుతూ ఉన్నారు.
ఎందుకంటే డెబ్బై సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజలు విసిగిపోయి భారతీయ జనతా పార్టీని దేశంలో అధికారంలోకి తీసుకొచ్చినారు.
ఎనభై ఒక్క కోట్ల మందికి ఇస్తా ఉన్నారు. ఎక్కడ తగ్గింది పేదరికం? చెప్పండి మీరు సమాధానం, చెప్పండి మీరు సమాధానం.
దేశంలో అధికారం డెబ్బై సంవత్సరాలు మీరు స్కాములు, మీరు ఇచ్చేటువంటి అవినీతి పరిపాలన భరించలేక, మీరు ఇచ్చేటువంటి అవినీతి పరిపాలన భరించలేక ప్రజలు భారతీయ జనతా పార్టీ ఉన్నారు.
మీరు తప్ప మీ రాష్ట్రానికి దేశానికి ఏమైనా న్యాయం చేశారా? దానికి సమాధానం చెప్పండి. ఈ రెండు ఈ రాష్ట్రంలోని మూడు ప్రాంతీయ పార్టీలను భయపించి నయాన భయాన భయపించి వాళ్ళు లొంగ తీసుకొని మీరు పరిపాలన చేస్తా ఉన్నారు. వాళ్ళకి గొంతు నొక్కుతా ఉన్నారు మీరు. ఈ రాష్ట్రంలో బీజేపీ అంటే బాబు, జగన్, పవన్, ఇది వాస్తవం.
నిశిత గారు, నిశిత యా ఒక నిమిషం, వన్ సెకండ్.
మీరు ఇంకా ప్రజలు అనుకుంటున్నారు పిచ్చోళ్ళని, దీన్ని అర్థం చేసుకొని మాట్లాడండి మీరు.
శివశంకర్ గారు, శివశంకర్ గారు, శివశంకర్ గారు, శివశంకర్ గారు, బీజేపీ
చూడండి, సైదా.
శ్రీకాంత్ గారు,
బీజేపీ చాలా క్లియర్ గా చెప్తున్నారు, స్పెషల్ ప్యాకేజ్ అని మాట్లాడుతున్నారు, ప్రత్యేక హోదా ఇవ్వాల్సిన అవసరం లేదు అంటూ కూడా ఇప్పుడే మాట్లాడుతున్నటువంటి క్రమం. రాష్ట్రంలో అభివృద్ధికి సంబంధించి మీ నిధులు కూడా ఎన్ని ఇవ్వాలో మాకు తెలుసు, అన్ని నిధులు మేము క్లియర్ చేయడం ఇవ్వడం కూడా జరిగింది రాష్ట్రానికి అంటూ కూడా నిశిత గారు కీలకమైనటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. special status కాదు, స్పెషల్ ప్యాకేజీ కట్టుబడి ఉన్నాం, ప్రత్యేక హోదా అనేది ముగిసిన అధ్యాయం అంటూ క్లియర్ గా చెప్తోంది. ఈ మాట గతం నుంచి కూడా వినిపిస్తోంది. వైసీపీ ఈ విషయాన్ని ఎందుకు సీరియస్ గా తీసుకోలేదు? ఎందుకు వైసీపీ కేంద్రం మీద కొట్లాడలేకపోయింది? ఎందుకు వైసీపీ సెంట్రల్ కు సరెండర్ అయిపోయింది?
ఒకటి శ్రీకాంత్ గారు, వైసీపీ ఎవరికి సరెండర్ కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర లిజన్ చెప్తాను నేను చెప్తాను చెప్తాను ఎస్.
వాళ్ళు వాళ్ళు క్లియర్ గా చెప్తున్నారు కదా, వాళ్ళు క్లియర్ గా మీరేమో మీరేమో ప్రత్యేక హోదా కట్టుబడి ఉన్నామని మీరు మాట్లాడుతున్నారు, ముగిసిన అధ్యాయం అని వాళ్ళు మాట్లాడుతున్నారు.